Hi.
Hi.
Hi Mokshu.
Hi mummy.
ఏం చేస్తారు మోక్షు?
వెజిటేబుల్స్ బిర్యానీ.
అబ్బా, వంట చేస్తారా మీరు?
అవును.
ఏది చూపియండి.
ఇప్పుడే అడుగుతున్నా మరి ఒక 5 మినిట్స్ ఆగది.
ఎలా వండుతున్నారు?
చికెన్ ఫస్ట్.
ఏం కట్ చేస్తున్నావు ఇషిత?
చికెన్. కొత్తిమీర మమ్మీ, ఫస్ట్ కొత్తిమీర వేసుకోవాలి.
నువ్వేం చేస్తున్నావు మోక్షు?
చెల్లె వేస్తే అప్పుడు కొత్తిమీర అప్పుడు కట్ చేసి ఇచ్చిన అడ్డురా.
ఏం వండుతున్నావు మోక్షు నువ్వు?
చికెన్ చేపకూర.
చికెన్ చేప కూర వండుతున్నావా? అమ్మో, ఏది మరి చూపి మీ చికెన్ చేపల కూర ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు? అమ్మో, ఇవన్నీ ఏంటి మీ ఇషిత?
ఇది ఆనియన్స్, ఇది పచ్చిమిర్చి, ఇది బియ్యం, ఇది ఉప్పు, కారం, పసుపు.
పసుపు, ఇది కొత్తిమీర. ఏం చేస్తున్నారో ఒకసారి చూపియండి అయితే.
ఓకే.
మోక్షిత నీయేవి మోక్షు? అదేంటిది అది?
ఇది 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 కొత్తిమీర, ఇది కారం, ఇది ఉప్పు, ఇది కారం, పచ్చిమిర్చి,
ఇంకా
బియ్యం,
ఇంకా
ఇంకా నీళ్ళు.
నీళ్ళు అవి. ఓకే, తొందరగా చేయండి అయితే వంట.
Okay okay.
నాకు బాగా ఆకలిస్తుంది, మీరు ఫాస్ట్గా వంట చేసి నాకు ఇవ్వండి. చెయ్యి మోక్షు.
ఉల్లిగడ్డ ఫస్ట్, ఉల్లిగడ్డ వేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఉంటా, మంచిగా ఉంటుంది. అండు కొత్త నీళ్ళు పోయి వద్దురా ఎందుకు?
చేయండి తొందరగా.
నీళ్ళు పోయి గ్లాస్ తోటి పోయి, గ్లాస్ తోటి పోయి.
నువ్వేం చేస్తున్నావు ఇషిత?
ఇగో ఇప్పుడు అడ్డుతున్నా.
ఏమేమి వేసినావు చూపి.
కొత్తిమీర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అంతే అంతే. ఇది ఇప్పుడు వేస్తున్నా, ఇవి వేస్తున్నా.
వెయ్యి చూపి. వెయ్యి
వేస్తున్నా. కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం కలబెట్టాలి. మొత్తం ఒకటేసారి వేసుకోవాలి.
అన్నీ ఒకసారి వేయాలా?
ఒకటేసారి వేస్తే మంచిగా మంచిగా నీట్గా అవుతుంది.
ఓకే. మోక్ష నువ్వు?
నేను కారం.
కారం.
ఉప్పు.
ఉప్పు. ఇంకా?
కారం.
కారం.
నీళ్ళు.
నీళ్ళు.
బియ్యం.
బియ్యం. ఇంకా?
అంటాను.
వండుతానవా? వండు.
కంటే.
అంతేనా?
అంతే.
వండండి తొందరగా, ఫాస్ట్గా.
Okay okay.
Vegetable biryani చేస్తారు అయితే మీరు?
అవును.
చేయండి.
అదే.
అదే అవుతుందా?
అదే అవుతుంది ఇక. కొంచెం గంట సేపు ఆగితే మళ్ళీ తర్వాత ఇది అయిపోతా. ఇంకా కాలే.
ఇంకా కాలే, తొందరగా చెయ్యి మరి.
తర్వాత కొంచెం తర్వాత మళ్ళీ కొంచెం తర్వాత దీని తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా ఇలా మళ్ళీ మళ్ళీ ఇలా బియ్యం పెట్టుకోవాలి. అన్నం తినాలి కదా, అందుకే బియ్యం పెట్టుకోవడానికి మళ్ళీ కొంచెం బియ్యం అంతా పోసి, మళ్ళీ తర్వాత కొంచెం ఉప్పు కారం అవన్నీ వేసుకోవాలి. మళ్ళీ ఇట్లా టమాటా ఇట్లా అవన్నీ కోసుకొని, మళ్ళీ తర్వాత ఇలా ఉల్లిగడ్డ ఇట్లా అవన్నీ కోసుకొని, మళ్ళీ కూడా బిర్యానీ రెడీ అయిపోతుంది.
చెయ్యి తొందరగా.
ఇప్పుడు బాగా ఇది అయింది.
అయిందా ఇది? అరే, అయిందిరా.
ఇది ఇట్లా చేయొచ్చు.
చెయ్యి తొందరగా. ఫాస్ట్గా చేయండి ఇక. నెక్స్ట్ అందులో ఏమేమి వేయాలి? బియ్యం వేయాలి ఇక.
కొంచెం లైట్గా వేయాలి, గిడ్డి వేయాలి, గిడ్డి చాలు ఇక. మళ్ళీ మళ్ళీ అడ్డంకి కావాలి కదా. చాలా బాగుంటుంది.
చేయండి తొందరగా. బియ్యం కూడా పెట్టండి మరి ఫాస్ట్గా.
Okay okay.
బియ్యం కూడా ఫాస్ట్గా పెట్టండి ఇక.
ఓకే ఓకే, ఇది అయిపోయింది ఇది.
అయిపోయిందా?
అయిపోయింది.
ఈ బియ్యం పెట్టండి ఫాస్ట్గా.
ఫాస్ట్ బియ్యం పెడతా, క్యాబ్ పెట్టేస్తా. ఈ పక్కకు
వాటర్ పోయాలి ఇలా.
పోయి చాలు.
చాలా.
చాలు.
నీకు మోక్షిత బియ్యం పెట్టు. ఇల్లనేనా బియ్యం పెట్టేది నువ్వు?
ఇది ఇది కూడా ఇంకా కాలే.
కాలే ఇంకా?
అందరికీ మంచి అవుతుంది. మంచి మంచి మోషన్ వస్తుంది.
మంచి వాసన వస్తుందా?
అబ్బా, అక్క అమ్మకు ఉన్నాయి అది, అమ్మకు ఉన్నాయి.
అమ్మకున్నాయా? బియ్యం పెట్టి మోక్షిత ఇక.
ఆగు, ఇది పెట్టదే.
పెట్టద్దు అది?
పెట్టదు.
ఎందుకు?
ఇది అదే అవుతుంది.
అదే అవుతుందా?
ఇది దించుతా.
దించి ఇక.
ఆగు.
తొందర చేయండి, ఆకలిస్తుంది.
ఏంది?
అయిందా? వావ్.
మంచి మోషన్ ఉంటుంది.
మంచి వాసన వస్తుంది. మంచి వాసన వస్తుంది.
మళ్ళీ దించుతా.
దించి ఇక.
మళ్ళీ చికెన్ మంచిగా.
బాయ్.
ఆగు ఆగు, బాయ్ అన్నద్దు.
ఎందుకు?
కూసేపు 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 అన్నాక బాయ్ అంటూ. అయ్యో, అక్కేది అక్కేది.
Bye bye bye.